మా మంత్రుల ఆచూకీ మీకేమైనా కనిపించిందా? పోనీ మా ఎమ్మెల్యేల ఆచూకీ మీకేమైనా కనిపించిందా? పోనీ మా ఎమ్మెల్సీల ఆచూకీ మీకేమైనా కనిపించిందా? లేదు అంటే కనీసం మా ఎంపీల ఆచూకీ మీకేమైనా కనిపించిందా? ఇది పల్లె నుండి మొదలైన నినాదం రణం. ఎందుకు అంటే 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలతో కాంగ్రెస్ పార్టీ ఇటు సెంట్రల్ నుండి ఏదైనా చేయగలుగుతాం, ఏమైనా చేస్తామంటూ చెప్పిన మరో పరిస్థితి. కానీ వాస్తవానికి విరుద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఆచూకీ లేకుండా పోయిన పరిస్థితి, ఎమ్మెల్సీలు ఆచూకీ లేకుండా పోయిన పరిస్థితి, ఎంపీలు ఆచూకీ లేకుండా పోయిన పరిస్థితి, చివరికి మా మంత్రులు కూడా కానరారే అంటూ ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. వానాకాలంలో వర్షాలు పడకపోతే ఆకాశం వైపు ఎలా చూస్తామో అదే విధంగా పొలిమేరల కాడ నిల్చొని రోడ్ల వైపు మా ఎమ్మెల్యే కానొస్తాడేమోనని చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం రచ్చరచ్చగా మారుతున్న తీరు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఈరోజు దాదాపుగా 18 నెలల కాలం ముగిసిపోయింది. వీళ్ళు చెప్పిన అంశాలు వీళ్ళు చెప్పిన కాడికే మనం చర్చిద్దాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గిట్ల పోయి గట్ల రుణమాఫీ చేసుకుంటా అని చెప్పారు. అంటే బ్యాంకులలో పోయి తెచ్చుకోర్రి అన్నారు. దాంతోపాటు కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి ఏవైతే ఇచ్చిందో పెట్టుబడి సాయాన్ని దాన్ని పెంచుతూ ప్రతి సీజన్లో కూడా మీకు ఇస్తామని చెప్పారు. అది ఉత్తమాట అయిపోయింది. ఆఖరికి వీళ్ళు ఏదైతే సన్నాలకు 500 బోనస్ కాకుండా అన్ని వడ్లకు బోనస్ అన్నారు, అది ఉత్తమ మాట అయిపోయింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాస్తో కూస్తో సక్సెస్ అయిందంటే ఒక ఆర్టీసీకి సంబంధించి. మరి ఆర్టీసీకి సంబంధించి ప్రభుత్వంలో విలీనం చేస్తామని గతంలో ఆ కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రకటించి గవర్నర్ బంగ్లా ముంగట, అప్పుడున్న సౌందర్య రాజన్ బంగ్లా ముంగట ధర్నాలు రాస్తారోకోలు కూడా చేసిన పరిస్థితి చూసాం. మరి ఈ రోజు ఏమైంది? ఎందుకు మా వాళ్ళు ప్రజలలో కలవాలంటే భయపడుతున్నారు? ఎందుకు మా వాళ్ళు ప్రజలలో కనీసం అక్కడ కనబడాలంటే ఎందుకు భయపడుతున్నారు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు మా తెలంగాణ మంత్రులు చాలామంది మంత్రులు ఉన్నారు. ఒకరేమో కోల్డ్ వార్కు కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయారు, ఇంకోరేమో అవినీతికి అడ్రస్గా మారిపోయారు, ఇంకోరేమో కేవలం కాన్వాయ్కి అడ్రస్గా మారిపోయారు. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలను పట్టించుకోరా? తెలంగాణ ప్రాంత ప్రజలంటే అంత నిర్లక్ష్యమా? తెలంగాణ ప్రాంత ప్రజలంటే ఎందుకు మీకు ఇంత వివక్ష అనేది తెలంగాణ సమాజం అడుగుతున్నది. ఎందుకంటే వాళ్ళ సంక్షేమ పథకాల విషయంలో కానీ లేదా వాళ్ళ సమస్యల విషయంలో కానీ ఎక్కడా కూడా కానరావట్లేదు అంటూ కూడా చర్చ రచ్చ ఇవన్నీ కొనసాగుతున్న తరుణం మనం చూసాం. సో ఇప్పటికైనా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు, మా ఎమ్మెల్సీలు, మా వాళ్ళందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి ఖచ్చితంగా అంటూ కూడా తెలంగాణ సమాజం కోరుకుంటుంది. కానీ మీరు చేస్తున్న పరిణామాలు, మీరు చేస్తున్న అంశాలు కూడా ఎక్కడా కూడా ఈ 4 కోట్ల మంది ప్రజలను పూర్తి స్థాయిలో కూడా వాళ్ళని సంతృప్తి పరిచే విధంగా, అంటే మీరు ఇచ్చిన ఏవైతే మేనిఫెస్టో సంబంధించిన అంశాలు, గత ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలను కంటిన్యూ చేయడానికి కూడా కష్టమే అవుతుంది. ఇప్పటి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కొత్త పథకాలను అమలు చేయలేకపోతుంది. అసలు ఎందుకు ప్రభుత్వం ఉన్నట్టు?
ప్రభుత్వం ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వం, అది ప్రజల కోసం మాత్రమే పనిచేయాల్సిన ప్రభుత్వం. మరి ఎవరి స్వలాభాల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది? ఎవరి ఆర్భాటాల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది? ఎవరి సంతోష పెట్టడానికి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది? ఢిల్లీ నేతలను ప్రసన్నం చేసుకోవడానికి పనిచేస్తుందా? ఎవరి కోసం పనిచేస్తుంది? ఒకసారి తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించాల్సిన విషయం ఈరోజు. ఎందుకంటే 4 కోట్ల మంది ప్రజలందరికీ కూడా గత ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి ప్రభుత్వానికి సంబంధించి హామీలను అమలు చేయలేకపోతే ఎలా? లేదు పూర్తి స్థాయిలో వాళ్లకు ప్రజలకు అందుబాటులో లేకపోతే ఎలా? ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ఉత్పన్నమవుతున్నాయి కదా. మరి వీటి సంగతి ఏంది? మరి వీటి గురించి ఏం మాట్లాడుకుందాం, ఏం చేద్దాం? ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలకే వదిలేస్తున్నా. ప్రజలరా, మీ ఇంటికి కానీ, మీ వాడకు కానీ, లేదా మీ ఊరికి కానీ, మీ ఊరి పొలిమేరలకు కానీ ఎవరైనా ఎమ్మెల్యే వస్తే ఇంటర్నెట్లోకి ఊర్రి 6 గ్యారంటీలు, 13 అంశాలు, 460 హామీలు అంటే కాంగ్రెస్ మేనిఫెస్టో ఎంటర్ కొట్టండి, జిరాక్స్ కొట్టుర్రి. సార్ ఇవి ఏమైనా సార్ మా ఊరికైతే మంచిగానే వచ్చింది కానీ మరి ఇవి ఇస్తారా ఇయ్యరా, ఏంది మీ సంగతి అని అడుగురు. 100 రోజులైతే అయిపోయింది, మరి 100 రోజులకంటే ఎక్కువనే సమయం ఇచ్చినా, ఇంత సమయం ఇచ్చినా ఇంకా ఎందుకు మీరు జాప్యం చేస్తున్నారు? మరి మీరేమో ఏం చేస్తున్నారో మాకైతే అర్థమైతే లేదు. వాస్తవాలు మాకు ఇలా చెప్తారా లేకపోతే రాజీనామా చేస్తారా? ఈ ముచ్చట అడుగుర్రి. బస్ మళ్ళీ మీకు ఆ ఎమ్మెల్యేలు కానీ ఇతరత్ర కానీ ఎవరైనా కనబడితే నన్ను అడుగుర్రి. రైట్, ఇక మరో అంశానికి పోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇగో మన YRTV Telugu news channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేసుకోర్రి, షేర్ చేసుకోర్రి, వాస్తవాలను తెలుసుకోర్రి అంతే.